அபின <laughs>

తన కుంజుకులు సుమపదు కత్తెరు ఉరువరి తన జమ జనత సుమకారుని చోళి మనము ద్వితీయోపదేశ ఖాండంలో ముప్పై రెండవ అధికారం పదకొండవ వచనంలో ఏం చదువుతున్నామంటే పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయినట్లు ఎహోవ వానిని నడిపించెను అని రాయబడి ఉన్నది మొదటి సృత్ కడుగుతన్ தன் சட்டைகளை கலைத்து தன் குஞ்சுகளை சுமப்பது போல கத்தர் ஒருவரே తను తమ్ముడు జనతి సుమక్రచొలి పక్షిరాజు తన పిల్లలని తన గూడు రేపి తన పిల్లలని ఎలా తన రెక్కల మీద మోస్తుందో అట్లాగా యహోవా వానిని నడిపించను అని ఇక్కడ అర్థం చేసుకుంటున్నాము ఏరోకురి ఒన్బది వాదంగా నమ్ ముడి తిరుకురో మనం ఇంచుమించు తొమ్మిది నెలలను పూర్తి చేశాము నమ్ము తిరిగి పార్కోమొడదు నా సొంతమై మనం మనం తిరిగి చూసినప్పుడు మనం మన సొంత బలం మీద మనం రాలేదు ప్రభువే మనని నడిపించాడు ఓరువురే తమ్ముడు తెరగునాడే తూకి సుమంది నమ్మై పాదు பாதுகாத்து நடிப்பிச்சினா பிரபுவனா நீங்கள் இதே வசனத்தை தொடர்ந்து நீங்கள் இந்த வசத்தையும் அடுத்த வசனத்தையும் நீங்கள் வாசித்து பார்ப்பீர்கள் என்றால் மீத வசனம் சொல்லுகிறது அந்நிய தேர்வுகள் கத்துற ஒருவரே சுமந்தார் என்று சொல்லி వ్యతిరేనం ఈ వచనం ఇంకా కొంచెం ఈ ఈ అధికారంలో ఇంకో వచనం చదివినప్పుడు వేరే అన్య దేవతలు కాదు మన ప్రభు అయిన యహోవానే మనని మోసుకొని వచ్చాడు నడిపించాడని రాయబడి ఉన్నది పోదు దేవుడు కైవిడానికి ఒక క్షణం కోసం మనం చేయి వదిలేసిన మనని మళ్ళీ మనని మోసుకుని నడిపించే దేవుడైన యహోవా మన తోడై ఉన్నాడు வருஷத்தின் கடைசி பகுதிக்குள்ளாய் வந்திருக்கிறோம் நான் சொல்ல விரும்புகிறேன் ஒருவேளை உங்களுக்கு பலத்தினாலும் அல்ல பராக்கிருத்த ஆவினாலே தான் தேவன் தானே நாம சுமந்து செலுகிற நல்ல தேவனாக இருந்திருக்கிறான் சவசரம் முதுகிம்புல வந்து காணி நீக்கு செப்ப ஆசைப்படுத்துனா ஏட்டே பலம் வள சக்தி வல காது ஆயின பரிசு ஆத்ம பலம் வளனை இன்னும் ரோஜா நடிச்சா நீங்கள் குறுத்துல ஆசைப்படுத்துனான் ஒருவேளை உங்களை மத்தியில் உங்களோடு இருந்த நண்பர்கள் சொல்லியிருக்கலாம் நான் இருக்கிறேன் என்று சொல்லி சொல்லியிருக்கேன் ஆனால் கஷ்டம் வரும்போது உங்களோடு இருக்க இல்லாமல் இருந்திருக்கலாம் ஆனால் காலக்கட்டத்தில் ஆண்டர் ஒருவர் మీ ప్రాణ స్నేహితులు ఒకవేళ మీ దగ్గర చెప్పొచ్చు నేను జీవితాంతం నీతో తోడుగా ఉంటాను నీతో ఉంటా నీ మిత్రముగా ఉంటానని చెప్పి ఉండొచ్చు కానీ అలాంటి వాళ్ళు మిమ్మల్ని మధ్యలో విడి విడిచి వెళ్ళిపోయి ఉండొచ్చు కానీ ప్రభు అయిన యహోవా మనతో జీవితాంతం మన మరణ మరణం దాకా కూడా మనకు తోడుగా ఉంటానని మనకి ఆ వాగ్దానం చేస్తున్నాడు వాసిక మత్తు వాడు సదా కానీ ఉంటుంది మాత్రమే తా ఆయన మనకు మతేయు వార్త ఇరవై ఎనిమిదవ అధికారంలో చెప్తున్నాడు ఈ లోకం ముగిసేదాకా నేను నీకు తోడే ఉంటానని చెప్పినట్లు ఆయన మన మన సంతోషంలో మటుకు కాదు మన దుఃఖంలో కూడా మనకు దేవుడుగా ఉండి మనతో తోడుగా నడిచే దేవుడుగా ఉన్నాడు

தன் குஞ்சுகளை சும கத்தர் எல்லா தன்கூடி ரேபிவேசினா தான் சின்ன பிள்ளை ரெக்க மோச நடிப்பி வச்சு நீங்க எந்த கிருத்தஜு கடந்த ஒன்பது மாதங்கள் போல

నడిచేదానికి మాకు జ్ఞానాన్ని ప్రసాదించారు నల్ల పొరులకు పిదావే మమ్మల్ని ఆశీర్వదించి మాకు దారి చూపండి మంచి ప్రియ మంచి తండ్రి